వాళ్ళోసారి పోతుర్రు, వీళ్ళోసారి పోతుర్రు, అయ్యో అని అంటుర్రు. సర్కారోళ్ళు పోతేనేమో ఏం ఫికర్ చేయకుర్రి, అన్ని తీర్లా ఆదుకుంటాం అని అంటుర్రు. ఏగస్ పార్టీ వాళ్ళు పోతేనేమో గిట్లనైనా చేస్తే ఎవరన్నా వచ్చిర్రా పట్టించుకున్నారా అని దెబ్బిపోస్తుర్రు. మొత్తానికి రైతుల కష్టాల మీద రాజకీయం గట్టిగా నడుస్తున్నది. వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు పొట్టు పొట్టు ఆడిపోసుకుంటుర్రు. రాన్రి చూసుకుందాం అన్నట్టే మాట్లాడుతుర్రు లీడర్లు.
వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళు అది చేయలేదని వీళ్ళు, వీళ్ళు ఇది చేయట్లేదని వాళ్ళు. తెలంగాణలో కారు పార్టీ వాళ్ళకు షెయి పార్టీ వాళ్ళకు నడుమ పొట్టు పొట్టు నడుస్తుంది పంచాయతీ. నిన్న మొన్నటి దానిక మేడిగడ్డ మేడిగడ్డ అనుకుంటా ఒకలెనకొకలు పోయి చూసొచ్చిర్రు. నాలుగొద్దులైనాక దాన్ని గాలికిడిచేసిర్రు. ఇప్పుడు ఇగో ఇట్ట రైతుల పంచాయతీని ముంగటేసుకున్నారు. మళ్ళా ఒకలెనక ఒకలు రైతుల కాడికి పోతున్నారు. ఆటెంక బడి పడని పార్టీ వాళ్ళని కాడికి పోస్తున్నారు.
10 సంవత్సరాలు రాష్ట్ర ఖజానాను ముట్టడిచ్చారు. ఇప్పుడు ఏది ఆ అవకాశం లేదు కాబట్టి సచివాలయం మళ్ళీ ముట్టడిస్తామంటారు. నిన్న మొన్నటి దాకా అధికారం ఉన్నది వాళ్ళే. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది వర్షాకాలం తర్వాత వచ్చింది. మళ్ళీ నదిలో నీళ్లు ఉన్నా కూడా మీరు విద్యుత్ ఉత్పత్తికి రాయలసీమకు నీళ్లు వెళ్తూ ఉంటే గుడ్లప్పగించి చూసుకుంటూ ఉండి రైతులకు పంటలకు నీళ్లు లేని గతిని సృష్టించింది మీరు.
అది ఇన్నారు కదా. ఇగో ఇట్ట మొన్నోపాలి మాజీ మంత్రి హరీష్ రావు సారు రైతుల కాడికి పోయి రైతుల పొలాలు ఎండిపోయేటట్టు చేసింది షెయి పార్టీ వాళ్ళే. రైతుల్ని ఆదుకొని వాళ్లకు పంట నష్టపరిహారం ఇవ్వకుంటే సచివాలయాన్ని ముట్టడిస్తామని నిప్పు రాజేసిండు. ఇక ఇప్పుడు గా నిప్పు ఉప్పు మీద పడి మంత్రి జూపల్లి సారుకు తగిలి సుర్రు అన్నట్టుంది. అందుకనే ఆయన తరీకల ఆయన హరీష్ రావు సార్ను గట్టిగానే సాపించిండు. ఇది ఒకటే కాదు, ఇంకా గట్టిగానే అరుచుకున్నాడు.
అది మీరు 10 సంవత్సరాలు చేయలే, ఏ రోజు పంట ఇవ్వలే. ఇలా ముందే మీరు అరుస్తూ ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు. అంటే డెఫినెట్ దీన్ని బట్టి ఏమర్థమవుతుంది, 100% మీరు రాజకీయాలు రాబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మీరు లబ్ధి పొందడం కోసం మాట్లాడుతున్నటువంటి మాటలు తప్ప మీకు రైతుల పట్ల, రైతుల గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు.
10 ఏళ్లల్లో మీరెంతమందికి ఇచ్చిర్రో చెప్పుర్రి అన్నట్టే గట్టిగానే మాట్లాడుకోవచ్చిండు మంత్రి సారు. ఇంకా ఇంకేమన్నాడో ఇనుర్రి.
2021-22 సంబంధించి కృష్ణానదిలో శ్రీశైలంలో నిండా నీళ్లు ఉండి కూడా వరేస్తే ఊరి అని చెప్పి నీళ్లు మొత్తం కిందకి వదిలేసారు. ఖరీఫ్ పంట కూడా వాటర్ ఇవ్వలే, ఖరీఫ్కి వెళ్ళి రబీకి ఇవ్వలే. నేను సాక్ష్యం, ఇది కాదని చెప్పగలరు హరీష్ రావు. ఏ గడ్డి కోసినావు నువ్వు అన్నాడు, ఇరిగేషన్ మంత్రిగానే ఉన్నావు.
ఇగో ఇట్ట అధికారంలో ఉన్నప్పుడు కారు పార్టీ వాళ్ళు ఏం చేయలేదని షెయి పార్టీ వాళ్ళు, ఇప్పుడు అధికారంలోకి వచ్చినాక షెయి పార్టీ వాళ్ళు ఏం చేస్తలేదని కారు పార్టీ వాళ్ళు ఒకరి మీదకి ఒకరు కారాలు మిరియాలను ఊరుకుంటున్నారు. రోజుకో పంచాయతీని ముందటేసుకుంటా పండ్లు పటపట పట అని కొరుక్కుంటున్నారు. నిన్న మొన్నటి దానిక నీళ్ల పంచాయతీ, ఇప్పుడు రైతుల పంచాయతీ. పార్లమెంటు ఓట్లు దగ్గర పడుతుంటే రోజుకో జవడం అవుతుంది తెలంగాణలో. చూడాలే ముందు ముందు ఇంకెన్ని కొత్త కొత్త పంచాయతీలు పుట్టుకొస్తాయో ఏందో అనేటిదిగా.